Hi everyone, నేను మీ ఎస్వీఆర్. మీ ముందుకి ఒక మంచి కొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చానండి. మన విజయవాడ మున్సిపల్ పరిధిలో ఉన్న గుణదల అంబియంట్ స్కూల్ దగ్గర మెయిన్ రోడ్డుకి కేవలం రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో గజం కేవలం ముప్పై ఐదు వేలకే CRDA with RERA approval కలిగిన ప్రాజెక్టులో ఉన్నామండి. ఈ ప్రాజెక్టులో మీకు at a time spot registration చేసుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా సిటీకి చాలా చాలా దగ్గరగా రామవరప్పాడు రింగ్ నుంచి కేవలం రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే మన బడ్జెట్లో ఎట్ ఏ టైం ఇల్లు కట్టుకునే విధంగా సిటీలోనే ఉండాలి, అది కూడా మన బడ్జెట్ అనుకూలంగా ఉండాలనుకునే వాళ్ళకి ఈ ప్రాజెక్టు హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. సో సిటీ కనెక్టివిటీగా ఉన్న డిస్టెన్స్ తక్కువలో మన బడ్జెట్లో ఉన్న ఏకైక ప్రాజెక్ట్ అండి. వెంటనే ఇల్లు కట్టుకునే ఫెసిలిటీ ఉన్న ఏకైక ప్రాజెక్టు. వివరాలకు మా ఎస్వీఆర్ ప్రాపర్టీని సంప్రదించండి. Don't miss it. మళ్ళీ ఇలాంటి ప్రాజెక్టు ఎప్పటికీ రాదు.